హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అనమాట. ఈరోజు ఇంకా ఎప్పట్లాగే కార్తీక మాసం అయిపోయినా కూడా మార్నింగ్ ఫైవ్కి అయితే లేస్తున్నాను. లేచి ఇంకా స్వామివారికి పూజ అవి చేసుకుంటున్నాను. ముందు ఇల్లు వాకిళ్ళు అన్నీ ఊడ్చేసుకుని ఆ తర్వాత ఇంకా మాపు అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో ఇంకా ఆ తర్వాత దీపారాధన చేసుకుని శ్లోకాలు అవి అయితే చదువుకున్నాను. ఇంకా ఈరోజు వచ్చేసి బుధవారం కదా. సో ఇంకా ఎప్పట్లాగానే ఇంట్లో చదువుకునే శ్లోకాలే చదువుకున్నాను. అందులోని ఇప్పుడు మార్గశిర మాసం స్టార్ట్ అయింది కదా. సో ఇంకా లక్ష్మీదేవి అష్టోత్తరాలు కానీ శ్లోకాలు ఇలాంటివి చదువుకుంటే మంచిది అని చెప్తున్నారు కదా. సో నేను ఇంకా అవైతే చదువుకున్నాను. ఇంకా అవి చదివేసుకుని హారతి అవి ఇచ్చేసుకుని ఇంకా రోజువారీ పనులు ఉంటాయి కదా. సో ఇంకా భవిష్య అయితే లేవలేదు. ఇంకా సరే అని చెప్పి నేను గిన్నెలు అవి ఉంటే రాత్రివి అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత బట్టలు అవి ఉన్నాయి కదా. సో తను లేచేలోపే బట్టలు అవి కూడా ఉతికేసుకుందామని అవి కూడా ఉతికేసాను అనమాట. ఇంకా తను లేచినాక ఇంకా తన పనులే సరిపోతాయి నాకు. బ్రష్ చేయించడం, స్నానం చేయించడం, జడ వేయడం, అలాగే టిఫిన్ వేయడం. ఇంకా తను లేచేలోపు ఇవన్నీ చేసేసుకుందామని చెప్పి ఇంకా ఈ పనులన్నీ చేసేసుకున్నాను, అయిపోయినాయి. ఇంకా భవిష్య లేవలేదు. ఇంకా సరేలే జ్యూస్ కూడా చేసేద్దామని చెప్పి జ్యూస్ అయితే చేస్తున్నాను. ఇంకా పాలకూర అయిపోయింది ఈ రోజుతో అయితే. మొన్న ఇంటి దగ్గరకు వస్తే తీసుకున్నాను. సో అదే ఈ త్రీ డేస్ నుంచి వస్తుంది, ఇంకా అయిపోయింది. ఇంకా జ్యూస్ కూడా రెడీ అయిపోయింది. భవిష్య అయితే లేచింది. ఇంకా తనకి ఇంకా బ్రష్ అవి చేయించాను అనమాట. మార్నింగ్ ఫైవ్ థర్టీకి నాతో పాటు తను కూడా లేచింది. నేను ఇల్లు ఊడుస్తుంటే లేచి వచ్చింది. ఇంకా ఇక్కడ మాకు బాగా చలిగాలి వేస్తుంది. ఇంకా సరేలే అని చెప్పి వెళ్ళి పడుకోమ్మా అంటే వెళ్ళనంది. లేదు వెళ్ళి పడుకో కొంతసేపు, నేను స్నానమే చేయాలి కదా, మళ్ళీ భయం వేస్తుంది భయపడతావంటే ఇంకా వెళ్ళిపోయి పడుకుని పోయింది. ఇంకా సెవెన్ సెవెన్ థర్టీకి అలా అయితే లేచింది. ఇంకా లేచి బ్రష్ అవి చేయించాను. ఇంక ఈలోపు జ్యూస్ చేసిన ఈ పల్పు ఉంది కదా, ఇది వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి ఈ పిండిలో వేసేసి దోశలాగా వేద్దామని చెప్పి ఇంకా కలిపాను. సాల్ట్ వాటర్ అన్నీ అడ్జస్ట్ చేసి వేసాను. ఇంకా దోశలకైతే వేస్తున్నాను అనమాట. ఇంకొంచెం వాటర్ యాడ్ చేయొచ్చు కానీ నేను ఇంకా సరే సరిపోతుందిలే అని చెప్పి ఇంకా వాటర్ అయితే యాడ్ చేయలేదు. ముందు భవిష్యకి టిఫిన్ వేసేసి అలాగే మొన్న చేసిన చట్నీ ఉంది కదా, సో అది కూడా వేసేసి తనకి ప్లేట్లో పెట్టి అయితే ఇచ్చేసాను. తను తింటుంది. ఇంకా అయితే మాకు డే ఆఫ్టర్ డే వాటర్ వస్తాయి. సో మొన్న వచ్చినాయి అనమాట. అలాగే నిన్న నిన్న వస్తే వాటర్ పెట్టాము. అస్సలు వాటర్ ఉన్నాయండి, ఎంత బ్యాడ్ స్మెల్ అంటే అంత బ్యాడ్ స్మెల్. ఎక్కడో కానీ వాటర్ లీక్ అయినట్టున్నాయి, సెప్టిక్ వాటర్ ఇవన్నీ కలిసినట్టున్నాయి అసలు. మేము డాబా పైకి పైకి ఎక్కించాను వాటరు. అవన్నీ బాత్రూంలో వీటికో యూస్ చేస్తున్నప్పుడు అసలు బకెట్స్లోకి వాటికి పిచ్చ బ్యాడ్ స్మెల్ అనమాట. అసలు ఎంత ఘోరంగా ఉందంటే అంత ఘోరంగా ఉంది. వాటర్ అంతా కూడా ఇంక వదిలేసాము. ఇంకా లక్ ఏంటంటే తాగడానికైతే పట్టలేదు ఇంకా వాటరు.
ఇంకా వాటర్ అన్నీ వదిలేసాము. ఇంకా నేను ఈ రోజు నుంచి మిషన్కి అయితే వెళ్తున్నాను, మిషన్ నేర్చుకుందామని చెప్పి. ఇంట్లో ఖాళీగానే కదా ఉండేది అని చెప్పి. ఇంకా భవిష్య వాళ్ళ స్కూల్ ఉంది కదా, ఆ స్కూల్ పక్కనే అనమాట, ఫ్రీగా నేర్పిస్తారు. నాకైతే అసలు దాని గురించి ఇంత కూడా నాలెడ్జ్ లేదండి. అసలు దారం ఎలా ఎక్కిస్తారని కానీ, ఎలా సెట్ చేయాలి మిషన్ని, ఇవేం అసలు నాకు కొంచెం కూడా నాలెడ్జ్ అయితే లేదు. ఇంకా సరే తెల్ల ఖాళీయే కదా, ఇంట్లోనే కదా ఉండేది, నేర్చుకుందాము, అట్లీస్ట్ ఇంట్లో కుట్టుకోవడానికన్నా యూజ్ అవుతుందని చెప్పి నేర్చుకోవడానికైతే వెళ్తున్నాను అనమాట. ఇంకా భవిష్య లంచ్ బాక్స్ ఇవన్నీ పెట్టేసేసి వెళ్తున్నా. ఇంకా లెవెన్ ఆ టైంకి మా వారు రైస్ పెట్టేసి తనకి లంచ్ ఇచ్చి ఇంకా నన్ను తీసుకొస్తారు. ఇంకా అందుకే స్పూన్, కర్చీఫ్, వాటర్ బాటిల్ ఇవన్నీ పెట్టేస్తే ఆయన ఇంకా ఓన్లీ బాక్స్ మాత్రమే కడతారనమాట. మళ్ళీ పొద్దున్నే ఇచ్చిన చప్పపడిపోద్ది మధ్యాహ్నానికి, ఎందుకు అసలే వాళ్ళు తినేది అంతంత మాత్రం అని చెప్పి ఇంకా అలా వెళ్తున్నాను. ఈరోజు ఏంటంటే మా వారు చికెన్ సారీ చేపల కర్రీ చేశారనమాట. కార్తీక మాసం అయిపోయింది కదా, ఇంక ఈరోజే స్టార్ట్ అనమాట మేము చేపలు. ఇంకా చేపల కర్రీ చేసి భవిష్యకి ఇచ్చి ఇంకా నన్ను తీసుకొచ్చేసారు. మధ్యాహ్నం అన్నం తినేసి ఆ తర్వాత ఇంకా ఈరోజు ఇల్లు వాకిళ్ళు అన్నీ ఊడ్చుకుని, రేపు థర్స్డే కదా, ఇంకా లక్ష్మీ వారం కదా అని చెప్పి మాప్ అవి అయితే పెట్టుకున్నాను. ఆ వాటర్లో కొంచెం సాల్ట్, పసుపు ఇవన్నీ వేసుకుని మాప్ పెట్టుకొచ్చేసాను. ఆ తర్వాత ఈవినింగ్ మళ్ళీ భవిష్యకి స్నాక్స్ అని చెప్పి నేను చిలకడ దుంపలు మొన్న తీసుకొచ్చా, చాలా రోజులైంది తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టాను, నాకు గుర్తులేదు. ఇంకా సర్లే అని చెప్పి ఇవి ఉడకబెడుతున్నాను. మళ్ళీ ఈవినింగ్ స్నాక్ అడుగుతుంది కదా అని చెప్పి. ఇంకా చాలామంది ఇందులో అయితే కొంతమంది బెల్లం వేసి ఉడకబెడతారనమాట. మేమైతే ఉప్పేసి ఉడకబెడతాము. సో మా వారు వీళ్ళైతే బెల్లం వేసి ఉడకబెడతారంట, నాకు తెలీదు. ఇంక ఇక్కడికి వచ్చినాక నేను కూడా బెల్లం వేసి ఉడకబెడతాను. ఇవి బాగా మట్టి ఉన్నాయి, ఇంక అందుకే బాగా రబ్ చేసి టూ త్రీ టైమ్స్ అయితే నీట్గా వాష్ చేసి ఆ తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇందులో కొంచెం బెల్లం వేసుకుని పెట్టుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంకా తను స్కూల్ నుంచి వచ్చినాక ఇవి ఉడకబెట్టేసి భవిష్యకి ఇచ్చేసి, ఇంకా చిన్న పని అయితే ఉంది, తన్ని ట్యూషన్కి పంపించి మేము ఆ పని చూసుకుని రావాలి.
ఏం లేదండి, నెక్స్ట్ వీక్లో భవిష్యది బర్త్డే ఉందన్నమాట. సో తన కోసం షాపింగ్కి అయితే వెళ్ళాలి. ఇంకా మళ్ళీ తను ఉంటే కుదరదు కదా, విసిగిచ్చేస్తుందని చెప్పి తన్ని ట్యూషన్లో అయితే దించేసి షాప్కి అయితే వచ్చాము. ఇంకా షాపింగ్ చేస్తున్నాము, ఇవన్నీ చూస్తున్నాం అనమాట, మోడల్స్ చూపిస్తున్నారు. సో ఇందులో ఏది తీసుకున్నామో మీరు గెస్ చేయండి. నేనైతే రేపటి వీడియోలో పెడతాను ఏ డ్రెస్ తీసుకున్నాము అన్నది. సో ఫ్రెండ్స్, ఇది నా వ్లాగ్ అయితే. నీకు మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, బాయ్ బాయ్.